హరే కృష్ణ. మన ధర్మం ప్రకారం ముఖ్యంగా చెప్పబడిన మోక్షాల రకాలు గురించి తెలుసుకుందాము. ఇవి మానవ జీవితంలో పరమ గమ్యములుగా ఉంటాయి. భగవంతునితో సంబంధం కలిగి ఉండటానికి, అతని భగవద్ రాజ్యం చేరడం కోసం ఎంతో ముఖ్యమైన విషయం. Srimad Bhagavatam మూడవ స్కందం ఇరవై తొమ్మిదవ అధ్యాయం పదమూడవ శ్లోకంలో ఈ విధంగా చెప్పబడింది. సాలోక్య శ్రాష్టి సామీప్య సారూప్యకత్వమప్యుత దీయమానం న గృహ్ణంతి వినామత్సేవనం జనాః. అసలు మోక్షం అంటే ఏమిటి అంటే జనన మరణ చక్రము నుండి విముక్తి. జీవుడు ఈ భౌతిక లోకంలో ఎనభై నాలుగు లక్షల జీవరాశులలో పునర్జన్మలు తీసుకుంటూ కర్మల బంధంలో చిక్కుకుంటూ ఉంటాడు. కానీ భగవద్భక్తి ద్వారా మోక్షం సాధించవచ్చు. భగవద్గీత, భాగవతం మరియు ఇతర గ్రంథాల ప్రకారం మోక్షానికి ఐదు రకాల వివరణ ఇవ్వబడింది. వీటినే పంచముక్తులు అని కూడా అంటారు. వీటిలో మొదటిది సాలోక్యముక్తి. ఆధ్యాత్మిక జగత్తులో ఎన్నో వైకుంఠలోకాలు ఉన్నాయి. ఈ ముక్తిని పొందిన జీవుడు వైకుంఠలోకాలలో నివసించే అర్హత పొందుతాడు. అంటే భగవంతుడు ఏ లోకంలో ఉంటారో అదే లోకంలో ఉండటానికి అర్హత ఉంటుంది. అయితే భక్తుడు భగవంతుని లోకానికి చేరిన తరువాత కూడా సేవాభావాన్ని మరవకూడదు. లేకపోతే అది అసంపూర్ణమైన మోక్షమే అవుతుంది. ఇక రెండవ ముక్తి సామీప్యముక్తి. సామీప్యము అంటే భగవంతుని సన్నిధిలో ఉండడం. ఇందులో భక్తుడు భగవంతుని సన్నిహితంగా ఉంటాడు. ఆయనకు దగ్గరగా ఉండి సేవ చేసే అవకాశం ఉంటుంది. ఉదాహరణకు అర్జునుడు ఎప్పుడైనా భగవంతుడు అవతారములు తీసుకున్నప్పుడు కూడా ఆయనతో పాటు ఉంటాడు. అర్జునుడు ఎప్పుడూ కూడా భగవంతునితో ఉన్నవాడు. ఇదే సామీప్యము. ఈ మోక్షంలో భక్తులు భగవంతుని నుండి ఎప్పుడూ వేరు కాలేరు. ఇది భార్యాభర్తల మధ్య సంబంధంలా ఉంటుంది, లేదంటే తండ్రి మరియు కుమారుల మధ్య బంధంలా ఉంటుంది. ఇదే సామీప్యము. సామీప్యముక్తి అనగా ఎప్పటికీ భగవంతునితో సహచారిగా ఉండే స్థితి. ఇక మూడవది సారూప్యముక్తి. సారూప్యముక్తిలో జీవుడు నారాయణునితో సమానమైన రూపాన్ని పొందుతాడు. అంటే నాలుగు చేతులు, శంకు, చక్ర, గద, పద్మం ధరించడం లాగా ఉంటాడు. ఇక్కడ ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ మోక్షం పొందిన వారికి రూపం ఒక్కటే కావచ్చు, కానీ జీవుడు ఎప్పటికీ భగవంతునికి సమానం మాత్రం కాలేడు. ఈ సారూప్యముక్తిని పొందిన భక్తుడి శరీరం కూడా భగవంతునితో సమానంగా ఉంటుంది. నాలుగు చేతులు ఇంకా ఆధ్యాత్మిక కాంతితో కూడిన స్వరూపంగా ఉంటుంది. ఇలాంటి ముక్తినే సారూప్యముక్తి అంటారు.
ఇక నాలుగవ ముక్తి శ్రాష్టిముక్తి, అంటే భగవంతునికి సమానమైన ఐశ్వర్యాన్ని పొందడం. భగవంతుడు ఎలా అన్ని ఐశ్వర్యాలకు అధిపతి అంటే సంపద, శక్తి, వైభవ, జ్ఞానం, యశస్సు మరియు వైరాగ్యం మొదలైన ఆరు ఐశ్వర్యాలు ఉన్నవాడో ఈ ముక్తిని పొందిన భక్తుడికి కూడా అలాంటి ఐశ్వర్యాలు లభిస్తాయి. అంటే ఆ భక్తుడు కూడా భగవంతునిలాగే సంపన్నుడు అవుతాడు. ఇక ఐదవ ముక్తి సాయుజ్యముక్తి. ఇది చాలా ప్రత్యేకమైన ముక్తి. భక్తుడు భగవంతునిలో లీనమవుతాడు. సాయుజ్యముక్తి అంటే మనం బ్రహ్మజ్యోతిలో లీనం అవ్వడం అని అర్థం. ఇక్కడ జీవుడు శాశ్వతంగా మాత్రమే ఉండగలుగుతాడు, కానీ భగవంతుని సేవ మాత్రం చేసుకోలేడు. ఎందుకంటే జీవుడు స్వతంత్రంగా ఉన్నప్పుడే భగవంతునికి భక్తిగా సేవ చేయగలడు. అందుకే ప్రేమయుత భక్తి సేవ చేయాలనుకునే భక్తులు ఈ మోక్షాన్ని కోరుకోరు. ఇవి మన ఆధ్యాత్మిక గ్రంథాలలో వివరించిన ఐదు రకాల మోక్షాలు. ఇంత చక్కగా వివరించే భగవద్గీతను మనం అందరం నేర్చుకుందాము. హరే కృష్ణ.